సరిగ్గా మనం ఈ ఇయర్ స్టార్టింగ్ సంక్రాంతి టైం గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. ఎందుకు సంక్రాంతి గురించి మళ్ళీ చెప్తున్నాను అనొద్దు. విషయం ఏంటంటే అప్పుడు కూడా dil raju గారు ఒక మ్యాజిక్ చేశారు. సంక్రాంతికి టెన్త్ కదా రిలీజ్ అయింది గేమ్ చేంజర్, టెన్త్కే. అప్పుడు ఏమో కొంచెం అటు ఇటు నాకు గుర్తులేదు సరిగ్గా, మేబీ నేను టెన్త్ అనే అనుకుంటున్నా. అప్పుడు first day collections one eighty six C R అని ఒక పెద్ద పోస్టర్ రిలీజ్ అయితే చాలామంది ట్రోల్స్ చేశారు. అదేంటి థియేటర్స్ అన్నీ ఖాళీగా ఉంటే మీకు నూట ఎనభై ఆరు కోట్లు మొదటి రోజు ఎలా వచ్చాయి, అన్ని రికార్డులు ఎలా బద్దలయ్యాయి అని చెప్పేసి అడిగారు. ఓ ఇది దేశవ్యాప్తంగా రిలీజ్ అయిన పాన్ ఇండియా సినిమా కాబట్టి అన్ని భాషల్లో కలుపుకొని ఇంత వచ్చాయా, లేక హైదరాబాద్లోనే ఇంత వచ్చాయా, తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఇంత వచ్చాయా, అండ్ నోబడి నోస్. అలాంటి చర్చ జరిగినప్పుడు dil raju గారు బయటకు వచ్చి ఒకానొక సందర్భంలో, అవును ఈ మధ్య ఫేక్ కలెక్షన్లు ఫేక్ పోస్టర్లు రిలీజ్ చేస్తున్నారు, అలా చేయొద్దని కూడా చెప్పానని చెప్పేసి ఒకనొక సందర్భంలో కొంచెం చెప్పి చెప్పక వినిపించి వినిపించక ఆ ఇష్యూ తీశారు. అప్పుడు అనిపించింది అందరికీ, అబ్బా ఎంత జెన్యున్గా చెప్పాడు ఈ ప్రొడ్యూసర్ అని. సీరియస్లీ అంటే ఉన్నది ఉన్నట్టు కొట్టొచ్చినట్టు చెప్పడంలో dil raju గారు నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి. ఎవరు చెప్పరు, అంటే ఏమున్నా లేకుండా ఏవో ఊకదంపుడు వార్తలు డప్పులు కొట్టుకుంటూ ఉంటారు. బట్ అట్లా కాదు, ఆయనకి ఏం తక్కువ, బేసికల్లీ ఏం తక్కువ లేదు. అలా ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు, సీరియస్లీ ఏమీ లేదు. అయినా సరే అసలు అంత పెద్ద పొజిషన్, మళ్ళీ ఇప్పుడు టిఎఫ్డిసి చైర్పర్సన్ మీకు తెలుసా, అసలు మొత్తం ఇండస్ట్రీకి సంబంధించిన నిర్ణయాలన్నీ అక్కడి నుంచే తీసుకోవాలనే ఉత్తర్వులు జారీ చేసే టైంలో ఉన్నాం మనం. రేపు మాపు సంతకాలు అవుతాయి. ఒకనొక దశలో ఇండస్ట్రీ పెద్ద dil raju అని కూడా చెప్పిన ఆశ్చర్యం లేదు. అలాంటి పొజిషన్లో ఉండి డౌన్ టు ఎర్త్ అన్నీ కూడా చాలా నీట్గా తప్పు జరిగితే తప్పని, ఒప్పు జరిగితే ఒప్పని చెప్పడం నిజంగా గ్రేట్. అందుకు నిజంగా పెద్దరికం ఇస్తే ఇవ్వచ్చు, తప్పులేదు సీరియస్లీ. అంటే మన తప్పున్నా మనం తప్పు ఉందని ఒప్పుకోవడం, ఎదుటోళ్ళ తప్పు ఉంటే ఇది తప్పని చెప్పడం, అది చాలా తక్కువ మందికి ఉంటుంది. లీడర్షిప్ క్వాలిటీస్ అంటారు ఇలాంటివన్నీ. dil raju గారికి అది పుష్కలంగా ఉన్నాయి. అందుకే కావచ్చేమో ప్రొడ్యూసర్ కౌన్సిల్ తన్నే ఎన్నుకుంది, అందుకే కావచ్చేమో రాష్ట్ర ప్రభుత్వం కూడా అతన్నే ఎన్నుకుంది. సరే, ఇప్పుడు అసలు విషయానికి వస్తే తమ్ముడు సినిమాకి సంబంధించినటువంటి ఈవెంట్ ఒకటి జరిగింది. దాంట్లో dil raju గారు మాట్లాడిన మాటలు, నితిన్ ట్రైలర్ రిలీజ్ అయిన వెంటనే అలా దూసుకెళ్ళిపోయింది. చాలామంది ట్రోల్ చేశారు, ఆ ఊరికే నితిన్కి అంత ఫ్యాన్ బేస్ ఎక్కడుంది, ఏదో వీళ్ళు డబ్బులు ఇచ్చి పుష్ చేసుకుంటున్నారు అని. దానికి dil raju గారు ఆన్సర్ ఇచ్చారు. ఏమని, నేను మా వాళ్ళకి చెప్పాను వ్యూస్ కొ కొనొద్దని చెప్పేసి, ఎందుకంటే జెన్యున్గా ఎంత వ్యూస్ వస్తే మనకు ఆడియన్స్ పల్స్ తెలిసిపోతుంది. ఇంతకుముందు వ్యూస్ కొనడం వల్ల ఇలా రిలీజ్ చేసి అలా ట్రెండింగ్ మనకి వెళ్ళేసరికి అందరికీ అంచనాలే పెరిగిపోతున్నాయి. అంచనాలు పెరిగిపోయిన తర్వాత అన్ని అంచనాలతో థియేటర్లకు వచ్చినప్పుడు దాన్ని మనం అందుకోలేని టైంలో ఒక్క రోజుగా కుప్పకూలిపోతుంది ఆ నిర్మాణ వ్యవస్థ అంతా కూడా. సో కొంచెం వ్యూస్ యావరేజ్ పరంగా ఉన్నాయనుకోండి, ఓకే ఆడియన్స్లో ఈ మాత్రం పల్స్ ఉందని మేము కూడా అలాగే తీసుకెళ్తాం. అలా హిట్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ శతమానం భవతి కానీ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఇప్పుడు dil raju గారు సంక్రాంతి సంక్రాంతికి వదిలే ఫ్యామిలీ సినిమాలు ఉంటాయి, అవన్నీ అలా హిట్ అయినవి. పెద్దగా ఓ దాని మీద ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళరు, ఒక బాహుబలి రేంజ్లో ఏదో ఓ సినిమా అన్నట్టు వెళ్తాం, అరే బాగుంది కదా అనుకుంటూ బయటకు వస్తాం. అంటే మన ప్రేక్షకులకి అంచనాలు నింపొద్దు అంటే ఉన్నది ఉన్నట్టు వాళ్ళ పల్స్ తెలుసుకోవాలి అంటే వ్యూస్ని కొనకూడదు అనే విషయాన్ని ఆయన చెప్పాడు. అఫ్ కోర్స్ ఇది చాలా మంచి విషయం, అలా చెప్పడం కూడా చాలా గ్రేట్. ఆ స్థాయి వ్యక్తి అలా చెప్పడం ఇంకా గ్రేట్. ఎవ్వరు కూడా చెప్పరు. అంటే అంటే మేము వ్యూస్ కొన్నామా, ఇన్ని రోజులన్నీ వ్యూస్ కొన్నామా, కొన్న వ్యూసే అని చెప్పి జనాలు అంటారేమో, ఇట్లాంటి డౌట్స్ వస్తాయి. బట్ ఇక్కడ అది కాదు. dil raju గారు నిజంగా ఈ విషయంలో చాలా గొప్ప వ్యక్తి అని చెప్పుకోవచ్చు. నాకైతే నచ్చాడు, ఏమో మీ సంగతి మీ ఇష్టం. అండ్ ఇప్పుడు ఇకపోతే నెక్స్ట్ ఏం జరగబోతుంది ఇండస్ట్రీలో అనేది మాట్లాడుకుంటే, ఒక ఇప్పుడు అవసరం లేదు అయినప్పటికీ ఇతని ఆధ్వర్యంలోనే ఇండస్ట్రీ ఇక మీద నడిచే అవకాశాలు అయితే పుష్కలంగా కనబడుతున్నాయి. థియేటర్లో తినుబండారాలను కూడా తక్కువ రేట్లకి ఇస్తామనో, లేకపోతే టికెట్ రేట్లు కూడా అందుబాటులో ఉంచుతామనో, లేకపోతే ఈవెన్ నిర్మాతలకు కూడా ఒక అదనపు షో అటో ఇటో వేసుకునే సౌలభ్యం కల్పిస్తామనో, ఇట్లాంటి ఇట్లాంటి చిన్న అంటే వీళ్ళ కష్టాలు వీళ్ళకు ఉంటాయి, అందరికి అందరికీ ఉన్న కష్టాలే వీళ్ళకి కూడా ఉంటాయి. సో దాన్ని సాల్వ్ చేసే క్రమంలో ముందుకు తీసుకెళ్దాం. ప్రభుత్వం కూడా సినిమా ఇండస్ట్రీకి అండగా ఉంటూ టాలీవుడ్ని ఒక సినిమా హబ్గా తీర్చిదిద్దడంలో వాళ్ళ కృషి కూడా ఎంత లైక్ ఫండ్స్ ఇవ్వడం కానీ ఇంకేమైనా కానీ ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు అని చెప్పేసి ఆశిస్తున్నారు. అండ్ dil raju గారి సారథ్యంలో ఈ మధ్య కాలంలో జరిగిన మ్యాజిక్స్ ఇన్ని అన్ని కావు. అఫ్ కోర్స్ ఇండస్ట్రీ కొంచెం సేఫ్ జోన్లో ముందుకెళ్ళాలి అంటే నిర్మాతగా, అంటే ఒక డిస్ట్రిబ్యూటర్గా, ఒక ఎగ్జిబ్యూటర్గా, ఈవెన్ కథకి సంబంధించిన బల బల బలహీనతలు కూడా అతనికి బాగా తెలుసు. సో ఒక ఆల్రౌండర్, అందరి కష్టాలు తెలిసినాడు కాబట్టి ఈయన సారథ్యంలో అది ముందుకు వెళ్ళొద్దనే నేను అనుకుంటున్నా. ఓవరాల్గా చెప్పాలంటే తమ్ముడు ట్రైలర్ నిజంగా చాలా బాగుంది. ఆ వ్యూస్ అన్నీ కూడా genuine views. Laya after long back వస్తుంది, తనకు మంచి అభిమానులు ఉన్నారు ఫ్యామిలీలో. అంటే ఒక్కసారిగా చెప్పపెట్టకుండా వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా తన అభిమానులు అలాగే ఉన్నారు. నితిన్ కూడా not bad, Ishq, Gunde Jaari Gallanthayyinde ఇట్లాంటి సినిమాల ద్వారా మళ్ళీ కంబ్యాక్ ఇచ్చినప్పుడు మంచి ఫ్యాన్ బేస్ ఉంది తనకు కూడా. ఈవెన్ పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా నితిన్ అంటే చాలా ఇష్టం. ఇలా చూసుకుంటూ పోతే తన సినిమాలు ఆడతాయి, అంటే పర్లేదు చూడొచ్చు. ఎక్కడికి వెళ్తున్నా అంటే నితిన్ సినిమా వచ్చిందంటే చూద్దామా అనేలాగా నితిన్ కంటూ ఒక ఫ్యాన్ బేస్ అయితే ఖచ్చితంగా ఉంది. సో ఇవన్నీ కూడా జెన్యున్ వ్యూసే, ఇవి మాత్రం కొన్నవి కాదు. ఎవరైనా ఊహలు అపోహలు ఉంటే మైండ్లో నుంచి తీసేయండి. Thank you so much.